హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మందారాలకి కొమ్మల్ని కట్ చేసి నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాము. మిల్లీ బగ్స్ చాలా ఉందండి మందారాలకి, అందుకని నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాము. ఈ మందారాలు నాటి 2-3 రోజులు అవుతుందండి. కొమ్మలకి వేర్లు వస్తే నాటాం కదా మనం. మామూలుగా అయితే 10 రోజుల తర్వాత కొమ్మల్ని కట్ చేసి నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాం అనుకున్నాను. కానీ మిల్లీ బగ్స్ మొక్క నిండా స్ప్రెడ్ అయ్యేటట్టుందండి. మొక్క నిండా స్ప్రెడ్ అయితే మొక్క చనిపోతుంది. అందుకని చెప్పేసి ఈరోజు మందారాలకి కొమ్మల్ని కట్ చేసి నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాం అనుకుంటున్నాను. మొక్క నిండా వచ్చేటట్టుందండి ఆ మిల్లీ బగ్. 2 కలర్స్ ఉన్నాయి, రెడ్ మిల్లీ బగ్ ఉంది, వైట్ మిల్లీ బగ్ ఉంది. మరి మొక్క చనిపోతుంది కదండి మనం లేట్ చేసే కొద్దీ, అందుకని కొమ్మల్ని కూడా కట్ చేసి మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాము. మనం 2 రోజుల క్రితం ఈ మందార మొక్కల్ని నాటుకున్నాం కదండి. 2 మొక్కల్ని 2 బకెట్లలో నాటాము. మనం నాటేటప్పుడు ఆల్రెడీ మిల్లీ బగ్స్ ఉంది, మొక్క నిండా ఉందండి దాదాపుగా. అందుకని 2 మొక్కల్ని విడివిడిగా నాటాను 2 బకెట్లలో. ఒక వారం ఆగిన తర్వాత స్ప్రే చేద్దాం అనుకున్నానండి కొమ్మల్ని కట్ చేసి. కానీ చూడండి ఎక్కువైపోతుంది మిల్లీ బగ్. ఇంకా లేట్ అయితే మొక్కంతా స్ప్రెడ్ అయ్యి మిల్లీ బగ్గు మొక్క చనిపోయే అవకాశం ఉందండి. అందుకని చెప్పేసి ఈరోజు కొమ్మల్ని కట్ చేసి నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాము. మిల్లీ బగ్ ఉండటం వలన మందారాలు చూడండి ఎంత డల్లుగా ఉన్నాయో. 2 మొక్కలు కూడా చాలా డల్లుగా ఉన్నాయి. ఇప్పుడు ఈ మిల్లీ బగ్గును మనం పోగొట్టాలి. ఫస్ట్ కొమ్మల్ని కట్ చేద్దాము. చూసారండి ఎంత ఉందో, మీకు కనపడుతుందా? చాలా ఉందండి, అందుకని కొమ్మల్ని కట్ చేస్తున్నాను.
కొమ్మల్ని కట్ చేయడం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. కొత్త చిగుర్లు వస్తాయండి. కొత్త చిగుర్లు వచ్చి ఎక్కువ కొమ్మలు వస్తాయి. కొత్త కొమ్మలు ఎక్కువ కొమ్మలు వస్తే ఎక్కువ పూలు వస్తాయి. మొక్క నిండా వస్తాయండి పూలు. అందుకని మందారాలకి అప్పుడప్పుడు కొమ్మల్ని కట్ చేసుకోవాలి. మొక్క కూడా హెల్దీగా పచ్చగా పెరుగుతుంది కొమ్మల్ని కట్ చేయడం వల్ల. చూడండి ఎంత ఉందో ఒక్కొక్క కొమ్మకి. ఇంకా మొక్క హెల్దీగా ఎలా ఉంటుందండి మొక్క నిండా మిల్లీ బగ్గుంటే. ఇవి మనం కష్టపడి కొమ్మల్ని తీసుకొచ్చి నాటుకున్నాం కదండి, మరి అలాంటి మొక్కల్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ప్రతి కొమ్మకు ఉందండి. ఈ కొమ్మకు ఉంది, ఈ కొమ్మకు లేదు అంటానికి లేదు, ప్రతి కొమ్మకి ఉంది. ఈ మొక్కకి కొమ్మలన్నీ కట్ చేశాను. చూడండి, మీకు కనపడుతుందా? ఇక్కడ మిల్లీ బగ్గు రెడ్ కలర్లో ఉంది. ఇదంతా మనం ఇప్పుడు స్ప్రే చేయాలండి. నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే మళ్ళీ హెల్దీగా పచ్చగా ఉంటుంది. ఇప్పుడు మనం కొమ్మల్ని కట్ చేసాం కాబట్టి కొత్త చిగుర్లు వస్తాయి, కొత్త ఆకులు వస్తాయి, మొక్క హెల్దీగా పచ్చగా ఉంటుంది. మొక్క కూడా ఆరోగ్యంగా పెరుగుతుందండి. మొక్క నిండా పూలు వస్తాయి, ఎర్ర మందారాలు, ఇంకా చాలా బాగుంటుందండి. అందుకని కొమ్మల్ని కట్ చేయడం చాలా ఉపయోగం అండి మందారాలకి. మందారాలకే కాదండి, ఏ మొక్కకైనా కానీ మనం కొమ్మల్ని కట్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు కట్ చేస్తేనే మొక్క హెల్దీగా పచ్చగా పెరిగి మొక్క నిండా పూలు వస్తాయి. ఈ మందారానికి కూడా కొమ్మల్ని కట్ చేద్దాము. నేను మిల్లీ బగ్గు ఉందని కొమ్మల్ని కట్ చేయటం లేదండి, మామూలుగానైనా నేను కొమ్మల్ని కట్ చేస్తాను. ప్రతి మొక్కకి అంతే కట్ చేస్తాను. ఈసారి మిల్లీ బగ్గు కూడా ఉంది కాబట్టి కట్ చేస్తున్నాను. మనం ఆరోగ్యంగా ఉన్న మొక్కకి కూడా మనం కొమ్మల్ని కట్ చేయాలి. కట్ చేస్తేనేనండి కొత్త కొమ్మలు వస్తాయి, కొత్త చిగుళ్ళు వస్తాయి, కొత్త ఆకులు వస్తాయి. అప్పుడు మొక్క హెల్దీగా పచ్చగా ఉంటుంది. చూడండి అసలు ఎలా ఉందో. అబ్బో ఎంత భయంకరంగానో ఉందండి మిల్లీ బగ్గు.
చూడండి, ఇది కూడా కట్ చేస్తున్నా. దీనికి కూడా ఉందండి, ఇది వదిలేద్దాం అనుకున్నా. మిల్లీ బగ్స్ ఉన్న కొమ్మలు మొత్తం కట్ చేశానండి. ఇంకా మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే మళ్ళీ మంచిగా పెరుగుతుంది మనకి మందారం. ఇది కూడా అంతేనండి, ఈ మొక్క కూడా మిల్లీ బగ్స్ ఉన్న కొమ్మలన్నింటినీ కట్ చేశాను. ఇంకా నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాము రెండు మొక్కలకి. మొక్కకి ఎక్కువగా మిల్లీ బగ్ ఉన్నప్పుడు మనం దేంతో స్ప్రే చేసినా కానీ పోదండి. ఇంత ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం మిల్లీ బగ్గు నీమ్ ఆయిల్కి కానీ వేరే దేనికైనా కానీ ఎక్కువగా ఉన్నప్పుడైతే పోదు. అందుకని మనం ఎక్కువగా ఉన్న కొమ్మల్ని కట్ చేయాలి. అందుకనేనండి నేను కొమ్మలన్నీ కట్ చేసింది. చూసారా ఎంత ఉందో ప్రతి కొమ్మకి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉన్నా కానీ మనం ఎన్నిసార్లు నీమ్ ఆయిల్ స్ప్రే చేసినా కానీ వేస్టేనండి, పోదు, మళ్ళీ వస్తుంటుంది. ఒక్కసారి పోయినా కానీ వెంటనే వస్తుంటుంది. అందుకని మనం ఎక్కువగా ఉన్న కొమ్మల్ని కట్ చేయాలి. ఈరోజు నేను అదే చేశానండి, మొత్తం కట్ చేశాను. ఇంకా మనకి బాగా పెరుగుతుంది మందారాలు. రెండు మందారాలని మనం సేవ్ చేసుకోవాలండి. ఇవి నేను ఫ్రెండ్ దగ్గర తీసుకొచ్చాను ఈ కొమ్మల్ని. వీటిని చాలా జాగ్రత్తగా నాటి మొక్కలుగా తయారు చేసి నాటానండి. అలాంటప్పుడు మనం జాగ్రత్తగా చూసుకోవాలి కదా మొక్కల్ని. చాలా బాధగా ఉందండి ఇట్లా రెండు మొక్కలకి ఇంత మిల్లీ బగ్గు పట్టడం వల్ల. ఒక్కొక్కసారి అయితే చనిపోతాయండి, అప్పుడు ఇంకా బాధేస్తుంది మొక్కలు చనిపోతే. ఇదండి బుల్లి మందారం. ఇది చూడండి ఎంత ఆరోగ్యంగా ఎంత హెల్దీగా ఉందో. దీనికి అసలు మిల్లీ బగ్గే లేదండి, కొన్న దగ్గర నుంచి లేదు. ఒకే ఒక్కసారి లైట్గా వచ్చింది, ఒక్కసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే పోయింది, మళ్ళీ ఇంతవరకు రాలేదండి.
ఈ బుల్లి మందారం చాలా పూలు పూసింది. మందారాలని ఎక్కువగా దేవుడి పూజకే ఉపయోగిస్తానండి నేను. దేవుడి దగ్గర పెడతాను, చాలా బాగుంటాయండి దేవుడి దగ్గర మందారాలు. ఇప్పుడు ఈ మొక్కకు కూడా కొమ్మల్ని కట్ చేద్దాము. బుషీగా పెరుగుతుందండి. బుషీగా పెరిగి మొక్క నిండా పూలు వస్తాయి మనకి. చెప్పాను కదండి, మనం ఆరోగ్యంగా ఉన్న మందార మొక్కలకు కూడా మనం కొమ్మల్ని కట్ చేయాలి. కట్ చేస్తేనే హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. మొక్క కూడా బుషీగా వచ్చేస్తుందండి, ఎక్కువ కొమ్మలు వస్తాయి. కట్ చేస్తున్నాను. చూడండి ఎంత చిన్నదైందో. 4 కొమ్మలు కట్ చేశాను. ఇవండి చాలా హైట్గా పెరిగాయి. ఈ కొమ్మల్ని కట్ చేశాను. ఇంకా బుషీగా పెరుగుతుంది మొక్క. బుషీగా పెరిగి మనకి మొక్క నిండా పూలు వస్తాయి. ఈ కొమ్మల్ని పడేయకుండా మనం నాటుకోవచ్చండి, ఎందుకంటే హెల్దీగా ఉన్నాయి ఈ కొమ్మలు. మళ్ళీ నాటుకుంటే మనకి మొక్క అవుతుంది. మళ్ళీ గార్డెన్లోకి రెండో మొక్క వస్తుందండి బుల్లి మందారం. నాటుకుందాము ఈ కొమ్మల్ని కూడా. మందారాలకి స్ప్రే చేయడానికి నీమ్ ఆయిల్ కలుపుకుందాము. లీటర్ వాటర్ తీసుకున్నానండి. లీటర్ వాటర్లో కలుపుకుందాము నీమ్ ఆయిల్ని. 2 మూతలు వేస్తున్నా. కొంచెం విమ్ వేద్దాము. ఇవి బాగా కలుపుదాము రెండింటిని, నీమ్ ఆయిల్ని విమ్ముని. ఈ స్ప్రే బాటిల్లో పోద్దాము. ఇంకా మన మందార మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయండి. ఈ మిల్లి బగ్గు పొయ్యి. ఇంకా మూత పెట్టేద్దాము. ఇంకా మందారాలకి స్ప్రే చేద్దాము.
ఇలా కడుగుతూ స్ప్రే చేయాలి. ఇంకా మిల్లీ బగ్గును నలుపుతూ స్ప్రే చేయాలండి. ఇంకా మొక్కంతా తడపాలి నీమ్ ఆయిల్తో. చాలా వరకు కట్ చేశానండి కొమ్మల్ని, అయినా కానీ ఉంది ఇంకా. ఇది స్ప్రే చేయాలి, స్ప్రే చేస్తే పోతుంది. ఇంకా ప్రతి కొమ్మ స్ప్రే చేస్తున్నాను. ఇది రెడ్ మిల్లీ బగ్ అండి. ఇప్పుడు నేను చేత్తో తీసేస్తున్నా చూడండి. ఇలా తీసేస్తూ స్ప్రే చేయాలి. గట్టిగా ఉందండి, చేతికి కూడా రావడల్లా. చేత్తో తీయాల్సిందేనండి, ఎంత స్ప్రే చేసినా కానీ పోదు. చేత్తో తీసేసి స్ప్రే చేయాలి. చూడండి, చేత్తో తీసేస్తే శుభ్రంగా పోయింది. అలా స్ప్రే చేయాలి. చేత్తో తీసేసుకుంటూ స్ప్రే చేసుకోవాలి. ఈసారి మిల్లీ బగ్స్ మందారాలకి బాగా వస్తుందండి. మాకు తెలిసిన వాళ్ళందరూ కూడా చాలామంది మందార మొక్కల్ని కొట్టేశారు, ఇది ఈ మిల్లీ బగ్స్ని భరించలేక. పెద్ద పెద్ద మొక్కలండి వాళ్ళవి, దాని నిండా వచ్చేసింది మిల్లీ బగ్గు. ఇంకా ఏం చేస్తారండి, పాపం వాళ్ళు కొట్టేశారు మొత్తం. మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ మొక్క బాగా వస్తుందని చెప్పేసి మొక్క మొత్తం కొట్టేశారు. ఇలా తీసేసుకుంటూ స్ప్రే చేయాలి. మొక్క అంతా చూసుకుంటూ స్ప్రే చేయాలండి. కొంచెం ఉన్నా కానీ మళ్ళీ అటాక్ అవుతుంది మిల్లీ బగ్గు. ఇది రెండోసారి అండి నీమ్ ఆయిల్ స్ప్రే చేయడం ఈ మొక్కలకి. మనం ఎన్నిసార్లు అయినా స్ప్రే చేయాల్సి వస్తుంది, పోకపోతే ఎన్నిసార్లు అయినా స్ప్రే చేయాల్సిందేనండి. లేదంటే మొక్క చనిపోతుంది కదా, అప్పుడు ఇంకా బాధపడాలి మనం.
మనం చూడండి అసలు ఎన్ని కొమ్మలు కట్ చేసామో, ఎంత తీసేసామో, అయినా కానీ ఉందండి. మనం 2-3 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తూ ఉండాలి పోయిందాక, ఇంకప్పుడు రాకుండా ఉంటుందండి. ఇంకా మన మొక్క కూడా హెల్దీగా పచ్చగా వచ్చేస్తుంది. అన్ని కొమ్మలు స్ప్రే చేశాను. ఆ మొక్కకు కూడా స్ప్రే చేద్దాము. మొక్కకు కూడా స్ప్రే చేస్తున్నాను. ఈ మొక్కకి తక్కువగానే ఉందండి. కొమ్మలన్నీ కట్ చేసాం కదా, ఆ కొమ్మలకే ఉంది, ఇంకా మొక్కకి లేదు. అయినా కానీ మనం స్ప్రే చేయాలి మొక్క అంతా. ఈ మిల్లీ బగ్ ఏంటోనండి, ప్రతి మొక్కకి వస్తుందండి. క్రోటన్ మొక్కలతో సహా ప్రతి మొక్కకి వచ్చేస్తుంది. ఈ మొక్కకు వస్తుంది, ఈ మొక్కకి రాదు అలా ఏం లేదండి, ప్రతి మొక్కకి వచ్చేస్తుంది. గోంగూరకైతే ఫుల్లుగా వస్తుందండి మిల్లీ బగ్గు. గోంగూరకు కూడా మందారాలకు వచ్చినట్టే వస్తుంది. చూడండి మొక్క అంతా కొట్టేశాను, అస్సలు లేదండి, పూర్తిగా పోయింది. చేత్తో కడుగుతూ నలుపుతూ స్ప్రే చేశానండి. ఇంకా మన మందారాలు బాగా రావాలి హెల్దీగా. ఇంకా మొక్క నిండా పూలు కూడా రావాలండి. ఇది ఎర్ర మందారం. బుల్లి మందారానికి కూడా స్ప్రే చేద్దాము. ఎర్ర మందారాలకి స్ప్రే చేశాను. ఇది పింక్ కలర్ మందారం అండి, బుల్లి మందారం. ఈ మందారానికి అసలు లేదు, లైట్గా స్ప్రే చేస్తున్నా, ఇంక రాకుండా ఉంటుందని. ఇంక రాకుండా ఉంటుందండి.
ఈ మొక్కకి కూడా ఎక్కువ కొమ్మలు వస్తాయి, ఇంకా బుషీగా పెరుగుతుందండి ఈ బుల్లి మందారం. పింక్ కలర్ మందారం చాలా బాగుంటాయండి. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగుంటాయి. ఇంకొక మందారం ఉందండి, ఆ మందారానికి కూడా స్ప్రే చేద్దాము. ఈ మందారం క్రీమ్ కలర్ మందారం అండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా పెరుగుతుంది. మిల్లీ బగ్గు మాత్రం అటాక్ అయిందండి ఇప్పుడే, కొంచెం కనపడుతుందా మీకు? లైట్గా అటాక్ అయింది ఒక్క కొమ్మకి లాస్ట్లో. మొక్క అంతా స్ప్రే చేసేద్దాము ఈ మొక్కకు కూడా. ఇది కూడా కొమ్మేనండి వేసింది. ఇది తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకొచ్చాను, ఈ కొమ్మని తీసుకొచ్చి వేశాను, బాగొచ్చింది. మందారాలని అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలండి, ఎందుకంటే మిల్లీ బగ్గు ఎప్పుడు పడుతుందో తెలియదు. మనం చూసుకోకపోతే ఇంకా మొక్క ఉండదండి మన గార్డెన్లో. ఇప్పుడు చూశాను కాబట్టి కొంచెమే ఉంది, చూడకపోతే మొక్క మొత్తం వచ్చేదండి. అందుకని మనం అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలి మొక్కల్ని. ఇప్పుడు బుల్లి మందారం కట్ చేశాను కదండి, ఆ కొమ్మల్ని మనం నాటుకుందాము. మందార కొమ్మల్ని కట్ చేసాం కదండి, కట్ చేసిన దగ్గర పసుపు పెడదాము. ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుందండి మొక్కకి పసుపు పెడితే. ఏ మొక్కకైనా కొమ్మల్ని కట్ చేసినప్పుడు ఇలా పసుపు పెట్టండి, ఇంకా మొక్క చక్కగా పెరుగుతుంది. మనం ఎన్ని కొమ్మలు కట్ చేసామో అన్ని కొమ్మలకి పసుపు పెట్టాలి. ఈ మొక్కకు కూడా పెడుతున్నా. పసుపు మొక్కలకి ఇన్ఫెక్షన్ రాకుండా చూస్తుందండి, మొక్కల్ని సేఫ్గా ఉంచుతుంది. అందుకని కొమ్మల్ని కట్ చేసినప్పుడు మనం పసుపు పెట్టాలి. ఈ మొక్కకు కూడా పెడదాము బుల్లి మందారం. అన్ని మొక్కలకి పెట్టానండి పసుపు. ఇప్పుడు ఈ కొమ్మల్ని నాటుకుందాము.
బుల్లి మందారం, పింక్ కలర్ మందారం 4 కొమ్మలండి ఇవి. ఈ 4 కొమ్మల్ని నాటుకుందాము. ఫస్ట్ కొమ్మల్ని కట్ చేద్దాము. కొమ్మల్ని క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయాలి. ఆకులన్నీ తీసేయాలండి అడుగు భాగంలో. ఇది కూడా క్రాస్గా కట్ చేయాలి. ఇవి 2 కొమ్మలు కట్ చేద్దామండి ఈ మొక్కని. నాటుదాము. మట్టిని లూజ్ చేద్దాము. ఈ చిన్న కుండీలో నాటుతున్నానండి. ఇంకా పెద్ద అయ్యాక మనం పెద్ద కుండీలో నాటుకోవచ్చు బతికితే. కొంచెం లోపలికి పెట్టాలి కొమ్మల్ని. ఇలా నాటుకోవాలండి. ఫస్ట్ చిన్న కుండీలో నాటుకుంటే ఈజీగా వేర్లు వస్తాయి. ఈ కుండీలో కూడా మట్టిని లూజ్ చేద్దాము. మనకి ఒక్కటి బతికినా చాలండి. ఈ 4 కొమ్మల్లో ఒకటి బతికినా కానీ మనకి మళ్ళీ బుల్లి మందారం వస్తుంది మన గార్డెన్లోకి. ఎండలో కాకుండా షేడ్లో పెట్టాలండి. ఈ కొమ్మను కూడా నాటుతున్నాను. పడేయడం ఎందుకండి, వస్తే వస్తుంది, లేదంటే లేదు.
ఇందులో 3 కొమ్మలు నాటాను. ఇది కూడా నాటుతానండి, ఒక్కోసారి వస్తుంది. ఇంకా 4 కొమ్మలు నాటాను. ఇంకా వాటర్ ఇచ్చేద్దాము ఈ కొమ్మలకి. బుల్లి మందారం కొమ్మల్ని నాటానండి. ఇంకా వాటర్ ఇచ్చేద్దాము. ఈరోజు మందారాలకి కొమ్మల్ని కట్ చేసాము, నీమ్ ఆయిల్ స్ప్రే చేసాము, కొమ్మల్ని నాటుకున్నాము. చాలా పనులు చేసామండి.